Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బోట్ నెక్ మోడలు చాలా సింపుల్గా మీరు కూడా ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కొత్త వారైనా సరే సింపుల్గా స్టిచ్చింగ్ చేసుకోగలరండి. ఇలా చేస్తే ఒకసారి ట్రై చేయండి. బ్యాక్ నెక్ అయితే ఫస్ట్ నేను కట్ చేసి పెట్టుకున్నానండి. ఇదేమో ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే నేను తీసుకున్నాను. మీరు ఎంత ఫిఫ్టీన్ అయినా ఫిఫ్టీన్ అంత ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అయినా సరిపోతుందండి ఎవరికైనా సరే. చూడండి, ఇక్కడైతే six inches shoulder and neck కలిసి నేను సిక్స్ సిక్స్ ఇంచెస్ తీసుకున్నానండి. ఇంకా కిందకండి షోల్డర్ కిందకి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాను. కొంచెం లావుగా ఉండే వాళ్ళైతే సిక్స్ తీసుకోండి సరిపోతుంది. చూడండి, six inches five and half అయితే సరిపోతుంది. ఇంకా దీన్ని రౌండ్ కోసమని వన్ ఇంచ్ అండి, వన్ ఇంచి మనం రౌండ్ కోసం అయితే తీసుకున్నాను. తీసుకొని ఇలా అయితే నేను ఫస్ట్ అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నానండి. చూడండి, త్రీ ఇంచెస్ అండి. నెక్ అయితే నేను త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను. షోల్డర్ ఇంకా త్రీ ఇంచెస్. మీకు నెక్ వెడల్పు ఎక్కువ కావాలంటే ఫోర్ ఇంచెస్ కూడా తీసుకోవచ్చండి. నేను నెక్ జారకుండా భుజాలు ఉంటాయని నేనైతే త్రీ ఇంచెస్ తీసుకున్నాను. కిందకు కూడా త్రీ ఇంచెస్ పెట్టుకోవాలండి. ఒక బాక్స్లో గీసుకోవాలి దీన్ని. నెక్ త్రీ ఇంచెస్ అండి, కిందకు కూడా త్రీ ఇంచెస్ అయితే తీసుకున్నాను. తీసుకొని ఒక బాక్స్లో అయితే మనము డ్రా చేసుకోవాలండి. చేసుకొని చూడండి, మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. ఈ మొత్తము స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి, మీకు అర్థమవుతుంది. వన్ ఇంచ్ అయితే కిందకు పెట్టుకోవాలండి. చూడండి, వన్ ఇంచ్ గ్యాప్తో మనమైతే కిందకు పెట్టుకొని మళ్ళీ దీనికైతే మనము త్రీ ఇంచెస్కి డ్రా చేసాం కదా, దానికైతే కలుపుకోవాలి. కలుపుకొని కిందకండి మనము మీరు ఎంత కింద కావాలంటే అంత పెట్టుకోవచ్చు. నేనైతే చూడండి లెవెన్ ఇంచెస్ పెడుతున్నాను. లెవెన్ ఇంచెస్ అయితే మ్యాక్సిమం సరిపోతుందండి. మీకు కింద నడుము తక్కువగా కావాలంటే ట్వెల్వ్ ఇంచెస్ పెట్టుకోండి. ఇంకా ఇక్కడైతే ఫోర్ ఇంచెస్ పెట్టుకున్నానండి. త్రీ ఇంచెస్ పైన కూడా కావాలంటే మీరు ఫోర్ ఇంచెస్ పెట్టుకోవచ్చు. నేనైతే కిందకైతే కొంచెం వెడల్పు ఎక్కువగా ఉంటుందనేసి ఫోర్ ఇంచెస్ అయితే నేను పెట్టుకున్నానండి. పెట్టుకొని ఇప్పుడు ఇదంతా కలిపి డ్రా చేసుకోవాలండి. ఒక బాక్స్లో దీన్ని అయితే డ్రా చేసుకోవాలి. మనం వన్ ఇంచెస్ గ్యాప్తో ఇక్కడైతే కొంచెం కట్ చేసి మనం ఇక్కడ తాళ్ళు పెట్టుకుంటాం కదా, అందుకోసమని దీనికైతే నేను ఒక బాక్స్లో పెట్టుకున్నాను. చూడండి, ఫస్ట్ అయితే ఇక్కడ ఒక బాక్స్లో అయితే పెట్టుకోవాలండి. పెట్టుకొని ఫోర్ ఇంచెస్ కిందకండి ఇలా అయితే మనము డ్రా చేసుకోవాలండి. చూడండి, ఇలా డ్రా చేసుకొని అదేవిధంగా అటు సైడ్ ఆపోజిట్ సైడ్ మనము దీన్ని డ్రా చేసుకుంది ఇలా పెట్టుకుంటే మనకి సైడ్కి కూడా డ్రా అయిపోతుంది మొత్తము. చూడండి, ఇలా అయితే నేను ఒక సైడు డ్రా చేసుకొని ఇంకొక వైపుకి తిప్పుకొని ఇలా చేసుకున్నానండి. చేసుకుంటే రెండు సైడ్లు కూడా మనకి ఆ బాక్స్ అనేది కరెక్ట్గా వస్తుంది. మళ్ళీ మనము కొత్తగా డ్రా చేసుకుంటే రాంగ్ అయిపోతుంది. అందుకోసమని ఇలా ఆ బాక్స్ కొంచెం గట్టిగా మనం డ్రా చేసుకొని ఒక బాక్స్ మాదిరిగా గీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా అయితే ఒక బాక్స్లో అయితే నేను గీసుకున్నాను. చాలా సింపుల్గా అండి, కొత్త వారైనా సరే సింపుల్గా స్టిచ్చింగ్ అయితే చేసి వచ్చి మోడల్ని బాగుంటుందండి ఈ బోట్ నెక్ అయితే వేసుకుంటే.
చూడండి, ఇలా బాక్స్లా గీసుకున్నాక త్రీ ఇంచెస్కి ఫస్ట్ మనం పెట్టుకున్నాం కదా, అది త్రీ ఇంచెస్కి పెట్టుకున్నానండి. తర్వాత బాక్స్ లాగా మనకి ఇక్కడ వస్తుందండి, వన్ ఇంచెస్కి ఇలా వస్తుంది. మనం కట్ చేసేటప్పుడు ఎలా చేయాలో మీకు మొత్తం చూపిస్తాను చూడండి. అందుకోసమే స్లో చేస్తున్నాను. స్పీడ్ అయితే మీకు వినిపించదని, అర్థం కాదనేసి ఇంకా స్లోగా చెప్తున్నానండి. ఇంకా ఇక్కడేనండి మనము ఎలా డ్రా చేసామో అదే విధంగా మన మోడల్ అయితే వస్తుంది. మనకు కరెక్ట్ మోడల్ రావాలంటే మనం డ్రా చేసే విధానం బట్టి ఉంటుందండి. మనం ఎలా డ్రా చేస్తే అలా వస్తుంది మోడల్ అయితే. చాలా బాగుంటుందండి ఈ మోడలు. చూడండి, సింపుల్ బోట్ నెక్ అండి. మనము డ్రా చేసేటప్పుడు నెమ్మదిగా మనకి లుక్ బాగా వచ్చేటట్లుగా మనం ఫస్ట్ అయితే మనము ఇలా డ్రా చేసుకోవాలండి. చూడండి, ఇలా నేనైతే చేసుకుంటున్నాను. చాలా బాగుందండి ఈ మోడల్ అయితే. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి అయితే చూడండి. చాలా సింపుల్ అండి, మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. చూడండి, ఇలా మొత్తం ఇలా డ్రా చేసుకోవాలండి. మనము డ్రా చేసే విధంగా కట్ చేసుకోవాలండి. చాలా సింపుల్ అండి. చూడండి, ఇలా డ్రా చేసుకున్నాను నేను. బాక్స్ తిన్నగా రావాలి కదా మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు, అందుకోసమని కొంచెము బాక్సు దీనిపైనుంచి మనమైతే డ్రా చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తము డ్రా చేసడం అయిపోయాక కట్ చేసుకోవాలండి. మనం కట్ చేసేటప్పుడు కూడా నీట్గా చేయాలి. మనం ఒక సైడు రౌండ్ పెట్టుకుంటే సరిపోతుంది, ఇంకొక సైడ్ రౌండ్ అవసరం లేదండి. చూడండి, ఇలా ఇటు సైడు పెట్టుకోవాలి రౌండ్ అయితే. అటు సైడ్ అయితే మనము కట్ చేస్తాం కదా, కటింగ్లో పోతుంది. ఇంకా అటు సైడ్ అయితే రౌండ్ అవసరం లేదు, ఒక సైడ్ రౌండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మీకు కట్ చేయడం చూపిస్తాను చూడండి. ఇది కొంచెము ఇలా పైనుంచి గీసుకోవాలండి. చూడండి, మనకి షేప్ అనేది బాగుండాలి, అప్పుడే మనకి బాగుంటుందండి. మన మోడల్ అయితే వేసుకుంటే లుక్ వస్తుంది మంచిగా. ఇదైతే కొంచెం పైనుంచి గీయాలండి. నేను ఫస్ట్ సైడ్ నుంచి గీస్తాను, అలా కాకుండా ఇలా పైనుంచి అంటే మనకు స్టిచ్చింగ్ వచ్చేటప్పుడు మోడల్ అయితే ఇలా పైనుంచి వస్తుంది కదా, అందుకోసమని మళ్ళీ నాకు ఇలా అయితే నేను డ్రా చేసుకున్నానండి. ఇప్పుడు అదేవిధంగా మెయిన్ పీస్ కూడా అదేవిధంగా తీసుకున్నానండి. తీసుకొని దానిపైన పెట్టి మనమైతే స్టిచ్చింగ్ చేసుకుని రివర్స్ అయితే తిప్పాలండి మొత్తము. నేనైతే చిన్న చిన్న పిన్నులు పెట్టుకున్నానండి. పిన్నులు పెట్టుకుంటే ఎప్పుడైనా మనకి కదలకుండా నీట్గా ఉంటుంది. చూడండి, ఇలా పిన్నులు అయితే మనం నెక్ దగ్గర జాయింట్ చేసుకునేటప్పుడు ఇలా పిన్నులు పెట్టుకుని అప్పుడు మనం స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి జారకుండా నీట్గా కూర్చుంటుందండి. చూడండి, ఇలా మొత్తము అలా డ్రా చేసుకోవాలండి నేను చెప్పే విధంగా. చూడండి, నేనైతే ఇప్పుడు దానిపైన స్టిచ్చింగ్ అయితే ఎలా చేస్తున్నానో చూడండి. ఇది వైట్ కలర్ కాబట్టి లైటింగ్ దానిపైన పడి క్లారిటీగా కనిపించట్లేదు. చూడండి, దానిపైన అలా స్టిచ్చింగ్ నేను చెప్పే విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. చేసుకొని మొత్తం మీకు అర్థమయ్యేటట్లు చెప్తాను చూడండి. ఇలా కింద వరకు ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. చేసుకొని మనం కట్ చేసేటప్పుడు చూడండి ఎలా చేయాలో చూడండి. మీకు ఇప్పుడు కట్ చేసేటప్పుడు మీకు అర్థమైపోతుందండి. పిన్నులన్నీ తీసుకొని ఇది కట్ చేసుకొని రివర్స్ అయితే తిప్పుకోవాలండి. రివర్స్ తిప్పుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కింద బకరం వేయవలసిన అవసరం కూడా లేదండి ఈ మోడల్కి అయితే. చూడండి, ఇప్పుడైతే ఇక్కడైతే ఎలా కట్ చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. తిన్నగా అయితే కట్ చేసి వెళ్ళండి. కట్ చేసుకొని మోడల్ లోపలికి ఆ బాక్స్ మనం వన్ ఇంచెస్ గీసాం కదా, అక్కడ వరకు కట్ చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా మొత్తము కట్ చేసుకోవాలి. మనం కట్ చేసేటప్పుడు ఒక పావు ఇంచు లోపలికి ఉండేటట్లు కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం రిటర్న్ తిప్పుతాం కదా, అప్పుడు ఖర్చు ఉండాలి కదా, అందుకోసమని ఒక పావు ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ హాఫ్ ఇంచు పెట్టేసామనుకో తిప్పేటప్పుడు కష్టమైపోతుందండి రివర్సు. అందుకోసమని ఒక పావు ఇంచెస్ లోపలికి ఉండేటట్లు మనమైతే కట్ చేసుకోవాలి. అప్పుడైతే మనకు తొందరగా తిరుగుతుంది. చూడండి, ఇలా మొత్తము కట్ చేసుకోవాలండి. పావు ఇంచెస్ మనం స్టిచ్చింగ్ ఉంటుంది కదా, స్టిచ్చింగ్కి పావు ఇంచు లోపలికి కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వన్ ఇంచ్ బాక్స్ గీసాం కదా, ఆ బాక్స్ దగ్గర మనము ఇంకా తాళ్ళు పెడతాం కనుక అక్కడ వరకు కట్ చేసుకోవాలండి. ఇలా మొత్తము కట్ చేసుకున్నాక చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకుంటే మనకి తొందరగా రివర్స్ అనేది తిరుగుతుందండి, ఎలాంటి ప్రాబ్లము ఉండదు తిరిగేటప్పుడు. అందుకోసమని నేనైతే చిన్న చిన్న ఘాట్లు అక్కడక్కడ పెట్టుకున్నాను. పెట్టుకొని అయితే దీన్ని రిటర్న్ తిప్పుకుంటాను చూడండి. చాలా నీట్గా బాగుంటుందండి మోడల్ అయితే. ఇలా అయితే నీట్గా కూడా వస్తుంది. ఏ బకరం కూడా అవసరం లేదండి మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు. కొన్ని నెక్కలకైతే అవసరం పెట్టాలి, పెట్టకపోతే కరెక్ట్గా ఉండదండి. ఈ మోడల్కి అయితే అవసరం లేదు బకరం కూడాను, సింపుల్గా అయిపోతుందండి. చూడండి, ఇలా పెట్టుకున్నాక ఇప్పుడు రివర్స్ అయితే దీన్ని తిప్పుకోవాలండి. రివర్స్ తిప్పేటప్పుడు నెమ్మదిగా తిప్పండి. ఇక్కడైతే లోపలికి ఉంది కదా, దీన్ని అయితే బయటకు వచ్చే విధంగా మనం అయితే రిటర్న్ తిప్పుకోవాలి. కరెక్ట్గా వచ్చేటట్లు తిప్పుకోవాలండి. మనం స్టిచ్చింగ్ ఎలా చేస్తాము, మనము ఫస్ట్ డ్రా చేసేటప్పుడు అదే అండి మోడలు. స్టిచ్చింగ్లో కన్నా డ్రా చేసేటప్పుడు కరెక్ట్గా ఉంటే మనకు మోడల్ అయితే కరెక్ట్గా వస్తుంది. దీన్ని అయితే ఇలా మొత్తము రిటర్న్ తిప్పుకోవాలండి. తిప్పుకున్నాక దీనిపైన మళ్ళీ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. మీకు అర్థమవుతుందండి, నెమ్మదిగా చెప్తున్నాను చూడండి. ఇలా వన్ ఇంచెస్కి మనం గీసాం కదా, ఇదండి ఇది. చూడండి, చాలా బాగుంటుందండి మోడల్ అయితే బాగుంది, చాలా బాగా నాకు నచ్చిందండి. ఈ సారీ అయితే నాదేనే చూడండి.
ఇప్పుడైతే చూపిస్తా చూడండి ఎంత బాగా వచ్చింది, చాలా బాగుందండి మోడల్ అయితే. చూడండి చూడండి ఇలా వచ్చింది. దీనిపైన ఇప్పుడు మనమైతే ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలండి. కరెక్ట్గా కూర్చుంటుంది ఒక స్టిచ్చింగ్ పైన వేసుకుంటే. దానిపైన మొత్తము తిప్పుకుంటూ వేసుకోవడమేనండి. చాలా సింపుల్ అండి స్టిచ్చింగ్ అయితే. మనం కటింగ్ నీట్గా కరెక్ట్గా చేసామంటే ఇంక స్టిచ్చింగ్ వచ్చేసినట్లేని మనకి. చూడండి ఇలా మొత్తం అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. పైన కరెక్ట్గా ఉండేటట్లు చేసుకోండి. చూడండి ఒక్కసారి మోడల్ అయితే చూసామంటే వచ్చేస్తుంది మనకి స్టిచ్చింగ్ చేసేయడము. చాలా సింపుల్గా ఉందండి, బాగుంది మోడల్ అయితే. కొత్త వారికి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి ఇలా పైన మన లైనింగ్ ఎప్పుడు లోపలికి రాకుండా మనం కింద వైపు లాక్కుంటూ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూడండి ఇలా పైన మొత్తము స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మోడల్ దగ్గర సూదిగా రావాలి కదా కింద వైపు, అక్కడ వచ్చేటట్లు మనం అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. చూడండి క్లాత్ కూడా బాగుంది, పట్టు టైప్లో వచ్చిందండి, చాలా బాగుంది. దీనికైతే మంచి లుకింగ్ వచ్చిందండి ఈ మోడల్ అయితే ఈ శారీకి. చూడండి మొత్తం ఇలా స్టిచ్చింగ్ అయిపోయాక మనము లైనింగ్ మొత్తం కూడా జాయింట్ అయితే చేసుకోవాలండి. కరెక్ట్గా లైనింగ్ చేసుకుంటే నెక్ అయిపోయాక లైనింగ్ చేసుకుంటే ఆ తర్వాత మిగతా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుందండి. చూడండి మొత్తం అయితే చేస్తాను. చూడండి ఎలా ఉందో, బాగుందండి, చాలా బాగుంది మోడల్ అయితే అలా వస్తుంది. చూడండి చాలా బాగుందండి. ఇప్పుడైతే లైనింగ్ మొత్తము జాయింట్ చేసేయాలండి. చేసాక ఎక్స్ట్రా మనకు ఖర్చులు ఉంటుంది కదా, ఖర్చులన్నీ అయితే కట్ చేసేయాలండి. ఎక్స్ట్రా వచ్చిన ఖర్చు అంతా. ఎప్పుడైనా మనము మెయిన్ క్లాత్ కట్ చేసేటప్పుడు లైనింగ్ కన్నా ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉండేటట్లు మాత్రమే కట్ చేసుకోవాలండి. మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు అటు ఇటు అవుతుంది కదా, అలాంటప్పుడు కరెక్ట్గా ఉంటుంది. మనం కరెక్ట్గా కట్ చేసుకున్నామనుకో అది కరెక్ట్గా ఉండదండి. నేనైతే ఎప్పుడు కట్ చేసినా సరే మెయిన్ క్లాత్ ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా కట్ చేస్తానండి, అప్పుడే కరెక్ట్గా ఉంటుంది. చూడండి ఇలా హాఫ్ ఇంచు అయితే ఎక్స్ట్రా కట్ చేసి ఇలా అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాను. చూడండి కింద వైపు చాలా తక్కువగా వచ్చింది. స్టిచ్చింగ్ చేసేటప్పుడు స్టిచ్చింగ్లో కొంచెము ఎక్కువ తక్కువ వస్తుంది, అందుకోసమైనా సరే నేను ఎప్పుడు హాఫ్ ఇంచు అయితే ఎక్స్ట్రా కట్ చేస్తానండి. చూడండి ఇలా మొత్తం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. జాయింట్ అయితే కరెక్ట్గా ఉండేటట్లు చేసేయాలండి, అప్పుడు మనకి ఎక్కడ ఉగ్గులు రాకుండా ఉంటుంది. మీకు ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇబ్బందిగా అనిపిస్తే దీనికి కూడా పిన్నులు పెట్టుకొని మీరు చేసుకోండి, చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది. చూడండి ఇలా మొత్తం అయితే జాయింట్ అయితే చేసేవిలే, చాలా సింపుల్ అండి. ఈ మోడల్కి పైన మీరు లేస్ కావాలంటే వేసుకోవచ్చు, నార్మల్గా సింపుల్గా కావాలి అంటే ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా సైడు మనం కొంచెం తాళ్ళు పెట్టేసి పెట్టేసుకుంటే సరిపోతుందండి. చూడండి మొత్తం జాయింట్ అయితే చేస్తాను. ఇంకా ఎక్స్ట్రా ఖర్చు అంతా కట్ చేస్తున్నానండి. చూడండి మీకు అర్థమవుతుందని నెమ్మదిగా చెప్తున్నాను, లేకపోతే స్పీడ్లో పెట్టేదినండి. కానీ అలా కాకుండా అర్థం అవ్వాలి అనేసి నెమ్మదిగా చెప్తున్నాను. చూడండి, మొత్తం ఇలా అయితే కట్ చేసుకోవాలి. వన్ ఇంచి చిన్న క్లాత్ అయితే తీసుకోవాలండి. చూడండి, ఈ క్లాత్ అయితే అక్కడ మనము తాళ్ళు పెట్టే దగ్గర ఇవైతే వేసుకోవాలండి. చిన్న చిన్నగా కట్ చేసి దీన్ని అయితే మనం పైపింగ్ మాదిరిగా చేసుకోవాలి. రిటర్న్ అయితే తిప్పేయాలండి. చిన్న క్లాత్ వన్ మీటర్ క్లాత్ తీసుకొని ఇలా డబుల్ ఫోల్డ్ చేసి కొంచెం గ్యాప్లా మనము పైపింగ్లా చేసుకోవాలండి. చేసుకొని దీన్ని రిటర్న్ అయితే తిప్పుకోవాలి. చూడండి, వేరే క్లాత్ అయితే నీట్గా కనిపించను, వైట్ క్లాత్ కనుక కొంచెము లైటింగ్ దానిపైన పడిపోయి మీకు క్లారిటీగా కనిపించట్లేదు. చూడండి, ఇలా మొత్తము వన్ ఇంచ్ క్లాత్ తీసుకున్నానండి. తీసుకుని కొంచెం గ్యాప్తో నేనైతే స్టిచ్చింగ్ చేసుకుని దీన్ని అయితే రిటర్ను పైపింగ్లా తిప్పుకున్నానండి. మనం తాళేస్తాం కదా, అలా తిప్పుకున్నాను. చూడండి, కాటన్ క్లాత్ తిరగడం చాలా కష్టము. పాలిస్టర్ అయితే తొందరగా తిరిగిపోతుంది, కానీ కాటన్ అయితే కొంచెం కష్టమేనండి. చూడండి, మొత్తము పైపింగ్ అయితే చేసుకున్నాను. దీన్ని అయితే ఫోర్ ఫోర్గా చిన్న చిన్న పీసులు కట్ చేసుకోవాలండి. One inch one and half ఇంచుతో ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే కొల్లలేదు టేప్తో, కానీ ఫోర్ ముక్కలు అయితే కట్ చేసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను నాలుగు. చూడండి, ఇదైతే మనం మడత పెట్టి అక్కడ స్టిచ్చింగ్ చేయాలి కదా, దీని లోపల నుంచే మనం తాళ్ళు అయితే గుచ్చుతామండి. అందుకోసమని నాలుగు ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. చేసుకొని దీనికైతే అక్కడైతే స్టిచ్చింగ్ అయితే చేసుకున్నానండి. చూడండి, ఇవన్నీ మనం బ్లౌజ్కి అయితే అలా పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలండి. బ్లౌజ్ పైన మీకు చూపిస్తాను చూడండి, కరెక్ట్గా ఉండేటట్లు మనం చేసుకోవాలండి. ఒకటి పైన కింద అలా వచ్చినా బాగుండదు, అందుకోసమని నేను కరెక్ట్గా వచ్చేటట్లు రెండు సమానంగా వచ్చేటట్లు అయితే చేసుకున్నాను. చూడండి, కరెక్ట్గా మనం తీసుకోవాలి. షోల్డర్ కరెక్ట్గా ఎక్కడికి వచ్చిందో అలా తీసుకొని చూడండి, పైన మనం ఇలా డాట్లు పెట్టుకుంటే మనకు కరెక్ట్గా ఉంటుంది, ఇక్కడ పెట్టాలి అనేసి నేనైతే ఈ స్టిచ్చింగ్ అయితే చేసుకుంటానండి. దీనికి జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఎలా పెట్టేసి దానిపైన ఇటు సైడు ఇటు సైడు రెండు సైడ్లు కూడా జాయింట్ అయితే చేసుకోవాలండి. చూడండి, ఒక హాఫ్ ఇంచి ఖర్చుతో లోపలికి ఉండేటట్లయితే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి, లేకపోతే ఊడిపోతాయండి. ఒక హాఫ్ ఇంచు లోపలికి ఉండేటట్లు చేసుకుంటే మనకు కరెక్ట్గా ఉంటుంది. అలా పెట్టుకోవాలండి. పెట్టుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. అన్నీ ఒకే సైజులో ఉండేటట్లు చేసుకున్నామంటే మనకు కరెక్ట్గా ఉంటుందండి. చూడటానికి అందంగా కనిపిస్తుంది. ఒకటి కిందకి ఒకటి పైకి ఉంటే బాగుండదు కదా, అందుకోసమని మీకు ఇక్కడ కూడా డాట్లు పెట్టి నేనైతే చూపిస్తున్నాను. మనం స్టిచ్చింగ్ ఎంత కరెక్ట్గా చేస్తే మనకు చూడటానికి అంత బాగుంటుందండి. చూడండి, ఇలా పెట్టి మనం దానిపైన స్టిచ్చింగ్ చేసుకోవాలి. చేసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుందండి.
చూడండి, నేను స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. పైన రెండు కింద పెట్టేసి కింద వైపుగా మనం అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. ఇటు సైడు అటు సైడు పెట్టి చేసుకోవాలి. అప్పుడే మనకి చూడడానికి అయితే బాగుంటుందండి. రెండు వైపులా కూడా ఇలానే ఫోర్ కూడా పెట్టేయాలండి. పెట్టిస్తే అప్పుడు చూడడానికి బాగుంటుంది. చూడండి, ఇలా మొత్తం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్నాక దీనిలో మనము థ్రెడ్ అయితే పెట్టుకుంటామండి. దీనికి మోడల్ పెడుతున్నాను, బాగుంటుందండి చూడడానికి అయితే. చూడండి, ఇప్పుడు అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు ఆపోజిట్లో అయితే మనము థ్రెడ్ పెట్టుకోవాలి. తిన్నగా పెట్టుకుంటే బాగుంటుంది చూడడానికి. నేనైతే వన్ మీటర్ తీసుకున్నానండి ఈ తాడుని. వన్ మీటర్ తీసుకొని ఇలా ఆపోజిట్లో పెట్టుకోవాలండి. రెండు సైడ్లు కూడా ఆపోజిట్లో వచ్చే విధంగా పెట్టుకోవాలి. పైనుంచి పెడుతున్నాను చూడండి, ఆపోజిట్గా వచ్చేటట్లు పెట్టుకొని దీనికైతే మనము చూడండి ఇలా పెట్టుకున్నాక దీనికి మనము ఫ్లవర్స్ అయితే పెట్టుకుంటాను చిన్న చిన్నగా. బాగుంటుందండి చే చూడడానికి అయితే. చూడండి, ఇలా మొత్తము పెట్టుకున్నాను. ఇలా మొత్తం అయిపోయాక చూడండి, ఒక మీటర్ తీసుకొని దీన్ని అయితే కట్ చేసుకోవాలండి మనము. దీనికి చిన్న చిన్నగా పెడుతున్నాను, అందుకోసమని ఫైవ్ ఇంచెస్గా అయితే ఈ తాడుని అయితే కట్ చేసుకుంటున్నాను. కట్ చేసి దీనికి ఆ ఫ్లవర్స్ అయితే పెడతానండి. ఒక మీటర్ క్లా మీటర్ది అయితే తీసుకున్నాను. తీసుకుని ఫైవ్ ఇంచెస్ అయితే ఇలా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని చిన్న చిన్న ఫ్లవర్స్లా దీనికైతే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. చేసుకొని మళ్ళీ జాయింట్ అయితే చేసుకుంటాను. ఎలా చేసుకుంటానో చూడండి. చూడండి, నేనైతే దీన్ని టూ అండ్ హాఫ్ అయితే తీసుకోవాలండి క్లాత్. అలా మనము ఒకదానికి ఫోర్ పీసెస్ లెక్క రెండు వాటికి ఎయిట్ ఎయిట్ పీసెస్ అయితే తీసుకోవాలి. టూ అండ్ హాఫ్లో తీసుకున్నాను. ఫస్ట్ అయితే త్రీ ఇంచెస్ తీసుకున్నాను, కానీ పెద్దగా అయిపోతుందని టూ అండ్ హాఫ్ అయితే నేను తీసుకుంటున్నానండి. తీసుకొని అలా ఫోర్ తీసుకుంటున్నాను. ఒక సైడ్కి ఫోర్ అండి. మనం రెండు తీసుకున్నాం కదా, రెండు సైడ్లు రెండు సైడ్లు ఎయిట్ ఉండాలి. ఫోర్ ఇంచెస్కి అయితే కట్ చేసుకొని టూ అండ్ హాఫ్కి అయితే కట్ చేసుకొని ఫోర్ పీసెస్ అయితే తీసుకోవాలండి. తీసుకొని దీన్ని అయితే స్టిచ్చింగ్ చూడండి ఎలా చేస్తానో. ఒక సైడ్ అయితే ఫోరు, రెండు సైడ్లు ఎయిట్ తీసుకోవాలి. తీసుకొని దీన్ని అయితే ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా మెయిన్ క్లాత్ వైపు మనము ఇలా మడత పెట్టుకోవాలి. పెట్టుకొని దానిపైన అయితే ఈ తాడును పెట్టుకొని ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. చూడండి, స్టిచ్చింగ్ మీకు చూపిస్తాను. ఇలా స్టిచ్చింగ్ చేసుకొని డబుల్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఊడకుండా ఉంటుంది కదా, అందుకోసమని నేను డబుల్ స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. డబుల్ స్టిచ్చింగ్ అయితే చేసుకొని కట్ చేసుకుంటాను.
చూడండి, దీన్ని అయితే ఇలా రివర్స్ అయితే మనం తిప్పుకోవాలండి. తిప్పుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. అదేవిధంగా ఆ తాడు వైపు రెండో సైడ్ కూడా మనము ఇలాంటిది ఇంకో ఫ్లవర్ పెట్టుకోవాలి. చూడండి, ఇలా అటు సైడ్ వైపు కూడా పెట్టుకోవాలండి. పెట్టుకుంటే మనకి బాగుంటుంది చూడడానికి అయితే, చాలా బాగుంటాయండి ఇవి అయితే. చూడండి, రెండో సైడ్ కూడా ఆపోజిట్లో పెట్టుకుంటున్నాను ఇంకొకటి. చూడండి, ఇదైతే ఇంకోటి పెట్టుకున్నాను. పెట్టుకొని ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే మళ్ళీ చేసుకోవాలండి. ఇంకొక సైడ్ కూడా మన మెయిన్ క్లాత్ వైపు మాత్రమే మడత పెట్టి ఫోల్డ్ చేసి మనం ఇలా పెట్టుకోవాలి. రివర్స్ పెట్టేసరనుకో తిప్పేటప్పుడు రివర్స్ అయిపోతుంది, వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా మెయిన్ వైపు మాత్రమే మనం మడత పెట్టుకునేదే స్టిచ్చింగ్ అయితే చేయాలండి. ఇలా రెండు సైడ్లు కూడా వేసుకోవాలి. వేసుకొని దీన్ని అయితే రివర్స్ అయితే తిప్పుకోవాలండి. రివర్స్ తిప్పుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలా మొత్తము అయితే స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను. దీన్ని అయితే రివర్స్ అయితే తిప్పుకోవాలండి. ఇలా అయిపోయాక ఇప్పుడు మనకి తాడు అక్కడ పెట్టాం కదా ఆ మోడల్ దగ్గర, అక్కడతో కూడా దానికి కూడా ఇలాంటి ఒక ఫ్లవర్ అయితే కింద వైపు వేసుకోవాలి. చూడండి, కింద వైపు దీనికి కూడా ఒక ఫ్లవర్ అయితే వేసుకోవాలి. వేసుకొని దీనికి మనం ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టాం కదా, దీని పైకి వచ్చేటట్లు పై వైపుకి అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టి స్టిచ్చింగ్ అయితే ఎలా చేసుకుంటానో చూడండి. చూడండి, ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాను. ఇలా ఒక ముడి అయితే వేసుకోవాలండి మనము, కొంచెం పైకి వచ్చేటట్లు ఒక ముడి అయితే వేసుకున్నాను కరెక్ట్గా. చూడండి, ఇలా వేసుకున్నాక దానిపైన మనము ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలండి. స్టిచ్చింగ్ ఒకసారి ఇలా చేసుకుంటే కరెక్ట్గా ఉంటుందండి. దీనిపైన మళ్ళీ ఇలాంటి ఫ్లవర్ అయితే ఒకటి వేసుకోవాలండి. చూడండి, ఇంకొక మనము టూ అండ్ హాఫ్తో ఇంకొక ముక్క తీసుకున్నాను కదా ఈ పీస్ని, దీనికైతే ఇలా కొంచెం పైకి వచ్చేటట్లు మనం జాయింట్ అయితే ఇలా చేసుకుంటే మనకి ఇక్కడ ఖర్చు అనేది కనిపించదు. ఆ ముడి అనేది ఖర్చు పెంచకుండా ఇక్కడ ఫ్లవర్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి చూడడానికైతే. ఇలా మనము ఈ థ్రెడ్స్ అనేవి నార్మల్ బ్లౌజ్కి పెట్టుకున్నా సరే బాగుంటుందండి.
ఇలా చూడండి, చాలా బాగుంది కదా చూడటానికి అయితే. పైన అయితే ఈ ఫ్లవర్ ఇలా వేసి ఇంకో స్టిచ్చింగ్ అయితే చేసుకుంటే మనకి ఖర్చు అనేది లోపల వైపు కుంటిపోతుంది. ఏదైనా స్టిచ్చింగ్ చేసేటప్పుడు రెండుసార్లు స్టిచ్చింగ్ చేసుకుంటే ఊడకుండా ఉంటుందండి కరెక్ట్గా. చూడండి, ఇప్పుడైతే దీన్ని రివర్స్ అయితే తిప్పుకోవాలి. తిప్పుకుంటే కరెక్ట్గా బాగుంటుంది చూడటానికి అయితే. అదేవిధంగా రెండో సైడ్ కూడా ఇలానే వేసుకోవాలండి. వేసుకున్నాక మీకు చూపిస్తాను చూడండి ఎలా ఉంటుందో, చాలా బాగుంటుందండి. రెండు సైడ్లు కూడా ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను చూడండి. ఖర్చులు కనిపించకుండా మనమైతే అక్కడ కట్ చేసుకోవాలి. ఆ చివరన చివరన ఖర్చు మనకు కొంచెం కనిపిస్తుందండి. ఇలా దీన్ని రివర్స్ అయితే తిప్పుకుంటే ఇప్పుడు ఆ ముడి మనకు ఖర్చు ఉంటుంది కదా, అది లోపల వైపు ఉండిపోతుంది ఫ్లవర్లోకి. చూడండి బాగుంది కదా చూడటానికి అయితే. అదేవిధంగా అటువైపు కూడా వేసుకున్నాను. వేసుకొని దీన్ని ఇలా ముడి పెట్టుకొని వేసుకుంటే బాగుంటుందండి చూడడానికి. మీకు ఇంకా ఈ తాడు అనేవి పొడవుగా కావాలంటే మరి కొంచెం ఎక్స్ట్రా నేను వన్ మీటర్ తీసుకున్నాను కదా, వన్ మీ మీరు వన్ అండ్ హాఫ్ తీసుకుంటే మీకైతే ఇంకా పొడవుగా వస్తుంది. నాకైతే ఈ మోడల్ దగ్గర ఇలా వస్తే బాగుంటుందని నేనైతే వన్ ఇంచెస్ మాత్రమే తీసుకున్నానండి. చూడండి చాలా బాగుందండి. ఇలా ఉంటే ఓకే అండి. మీకు కావాలంటే పైన లేస్ వేసుకోండి. లేస్ వేసుకుంటే మోడల్ ఇంకా బాగుంటుందని నేను కలర్ అంతా ఒకేలా అయిపోయిందని పైన అయితే లేస్ వేసుకున్నానండి. ఇంకా నడుం దగ్గర అండి, నడుం పట్టి నడుం పట్టి ఇలా వేసుకొని మనం సైడ్ డాట్స్ ఉంటాయి కదా, డాట్స్ అయితే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. నడుం పట్టికి అయితే వన్ అండ్ హాఫ్ మీటర్ తీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలండి. క్లాత్ తీసుకొని దీన్ని ఫోల్డింగ్ చేసి ఇలా కింద వైపుకి స్టిచ్చింగ్ చేసుకొని ఇలా డాట్స్ అయితే వేసుకున్నాను. వేసుకొని తరువాత అయితే నేను స్టిచ్చింగ్ అయితే హెమ్మింగ్ చేసుకుంటాను కింద వైపు. దీన్ని అయితే ఫోర్ ఇంచెస్కి డాట్ పెట్టుకొని అక్కడికి మనము సైడ్కి స్టిచ్చింగ్ అయితే చేసుకుంటే మనకి డాట్స్ బాగా వస్తాయండి. మోడల్ అనేది బాగుంటుంది డాట్స్ పెట్టుకుంటే. మనము ఫస్ట్లో పెట్టుకోవచ్చు, కానీ మనకు మోడల్ అంతా అయిపోయాక ఇలా పెట్టుకుంటే కరెక్ట్గా ఉంటుంది. అందుకోసమనే మోడల్ అంతా అయిపోయాక ఇలా పెట్టుకుంటున్నాను. చూడండి ఇలా మొత్తము స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. స్టిచ్చింగ్ అంతా ఇలా అయిపోయాక చూడండి రెండు వైపులు కూడా ఇలా పెట్టుకోవాలండి. చూడండి ఎలా వచ్చిందో. కరెక్ట్గా మనం మోడల్కి వచ్చేటట్లు కాకుండా కొంచెం సైడ్కి పెట్టుకుంటే బాగుంటుంది. రెండో వైపు కూడా ఇలా ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకుని డాట్స్ అయితే వేసుకోవాలి. టక్స్ ఒక చాలా బాగుంటుందండి. చూడండి నేను కింద అయితే హెమ్మింగ్ చేసుకుంటాను, అందుకోసమనే మిషన్తో అయితే స్టిచ్చింగ్ చేయలేదండి. చూడడానికి అయితే బాగుంటుంది కదా. పైన అయితే లేస్ వేసుకుంటున్నానండి. మోడల్ బాగుంటుందండి. మీకు నచ్చకపోతే నార్మల్గా కూడా ఉంచుకోండి, నార్మల్గా అయినా బాగుంటుంది చూడడానికి. కింద మనము పూసలు పెట్టుకుని బాగుంటుందండి చిన్న చిన్నగా. నేనైతే ఈ మోడల్ని అయితే ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నాను చూడండి.
మొత్తము ఇక్కడ మనము ఎప్పుడైనా సైడ్కి తిప్పేటప్పుడు కొంచెం ఫోల్డ్ చేసుకొని మనం సైడ్ తిప్పితే మనకి ఉగ్గు లేకుండా నీట్గా వస్తుందండి. కరెక్ట్గా ఎక్కడైనా మనం తిప్పేటప్పుడు అలానే ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకొని మనం తిప్పుకోవాలండి లేస్ వేసేటప్పుడు అయితే, అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుందండి. లేస్ అంతా వేసుకున్నాక ఎలా ఉంటుందో మీకు చూపిస్తా చూడండి. చూడండి ఇక్కడ మనకి మోడల్ అనేది కరెక్ట్గా మనము లేస్ వేసేటప్పుడు కూడా కరెక్ట్గా వేయాలండి, లేకపోతే మనకి మోడల్ అనేది నీట్గా రాదు. పైకి ఇలా స్టిచ్చింగ్ అయితే మొత్తం చేసుకుంటున్నాను. చేసుకున్నాక చూడండి ఇలా మొత్తం అయిపోయాక దీన్ని డబుల్ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి లేస్ని ఎప్పుడైనా, అప్పుడే మనకు కరెక్ట్గా ఉంటుంది. డబుల్ స్టిచ్చింగ్ చేసుకున్నాక అయిపోయిందండి బ్లౌజ్ అయితే కరెక్ట్గా అయిపోయింది. దీనికి మొత్తం ఇంకా ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎలా వచ్చిందో మోడల్ అయితే. వేసుకోకపోయినా పర్వాలేదండి, లేసు చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్స్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. Okay, bye. Thank you for watching అండి.